వంకాయ కానీ చికెన్ కానీ టమాటా కానీ 100% 100% పర్ఫెక్ట్ ఉడికింది మామ. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. అందరికీ నమస్తే అండి. ఇంతకుముందుకు ఆ హండి అనేది ఇప్పుడు మామ అన్న, ఎందుకంటే షార్ట్ వీడియోలో మామని పిలుస్తున్నా కదా, మరి మా మామలు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉన్నారు కాబట్టి అందరి మామలకు ఒకసారి నమస్కారం. మనం ఈరోజు చేయబోతున్న కర్రీ ఏంటంటే మామ, చికెను వంకాయల కర్రీ చేయబోతున్నాం మామ. మరి చికెను వంకాయ కర్రీ ఎలా ఉంటుందో చూడండి. ఇది వచ్చేసి ఇంట్లో మేము ఎప్పుడో ఒకసారి అట్లా చేసుకుంటాం అనమాట. ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కర్రీ గురించి అని ఈ చిన్న వీడియో తీస్తున్నా. చూడండి మరి, ఈ చికెను ఒక హాఫ్ కేజీ, ఈ వంకాయలు వచ్చేసి హాఫ్ కేజీ, హాఫ్ కేజీ వంకాయలు, హాఫ్ కేజీ చికెను. ఈ వీటిని ఫస్ట్ మనం చికెను వంకాయలు కడిగి పక్క అయితే పెట్టేసిన. ఇప్పుడు మనం వంకాయలు మంచిగా నీట్గా కోద్దాం. ఇది ఒక 4 టమాటాలు మామ, 4 టమాటాలు, 3 ఉల్లిగడ్డలు, ఒక 5-6 మిరపకాయలు, ఈ కొద్దిగా కొత్తిమీర. ఈ వంకాయలు కడిగి ఈ ఉప్పు వాటర్లో పోసుకుందాం. ఈ కోసి ఉప్పు వాటర్లో వేద్దాం. తర్వాత ఇక ఈ టమాటాలు ఉల్లిగడ్డ ఇట్లున్నాయి కదా మామ, ఇవన్నీ కోసేద్దాం. మరి చూడండి, కోసిన తర్వాత మనం కూర అయితే వండడం అయితే స్టార్ట్ చేద్దాం మామ. నేనైతే ఒక సైడు 2 ముక్క, ఒక వంకాయ 2 ముక్కలు చేసి 4 ముక్కలా చేస్తాను మామ. 4 ముక్కలు ఇట్లా వేసేస్తాను, చేసి ఉప్పు వాటర్లో వేసుకుందాం. మనకైతే ఇంకొక 2-3 వంకాయలు అయితే ఉన్నాయండి. దగ్గరికి అయితే వచ్చేసింది కోసేయడం. వంకాయలు కోసిన వెంబటే మనం ఇప్పుడు టమాటాలు మిరపకాయ ఇట్లా కోసేద్దాం. ఇక్కడ ఉల్లిగడ్డ మనకైతే ఓవరాల్గా కట్ చేసేసినాం. ఇప్పుడు టమాటాలు మిర్చి అయితే కట్ చేద్దాం మామ. మొత్తానికి అయితే మనం ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటాలు, చికెన్, కొత్తిమీర, వంకాయలు మొత్తం రెడీ చేసి పక్క అయితే పెట్టేసినాం. ఇక్కడ మా చిన్న స్టవ్ కూడా వెయిట్ చేస్తుంది, ఎంతసేపు రా బాబు కూర ఉండరని. ఇప్పుడు మనమైతే కూర అయితే వండేస్తాం మామ, లేట్ అయిపోతుంది మనకైతే. మనమైతే ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఆ గంజి అయితే పెట్టి కూర అయితే వండడం అయితే స్టార్ట్ చేద్దామండి. ఇది చిన్న స్టవ్ ఇది, కానీ మంట మాత్రం ఫుల్ వస్తుందండి. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేస్తాను. ఎందుకంటే మనకు వంకాయలు ఉన్నాయి కాబట్టి కొంచెం వంకాయలు అనేది ఆయిల్ తోటి ఉడకాలి కాబట్టి ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే వేస్తాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసేసేస్తాను. మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయండి.
ఒక్క స్పూన్ అల్లం అయితే వేసేస్తాను. తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేస్తాను మామ. ఓకే, ఇప్పుడు మనం వెంటనే చికెన్ అయితే వేసేద్దాం. చికెన్ కదా, చికెన్ కూడా వేసేస్తాను. ఒక్కసారి మనం వేసిన అల్లం గిట్లా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుదాం. ఓకే అండి, మనం కలిపాం కదా. కలిపిన తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టేద్దాం. మూత పెట్టేసి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాం. మనకైతే ఒక 5 నిమిషాలు అయితే అయిందండి చికెన్ వేసి. ఇప్పుడు వంకాయ వక్కలు అయితే వేసేద్దాం అందులోనే. ఒక్కసారి మంచిగా కలుపుదాం. ఇప్పుడు చూస్తే ఇట్లున్నాయి కానీ ఒక్క 2 నిమిషాలు ఉడికిందనుకో వంకాయ ఒక్కలు మొత్తం చచ్చిపోతాయండి. కూర మొత్తం సగానికి వచ్చేస్తుంది. మళ్ళీ ఒక్క 3 స్పూన్లు దాకా కారం అయితే వేసేస్తాను మామ. ఒక్క 3 స్పూన్ల కారం అయితే వేసేసిన. కొద్దిగా అంతా ఉప్పు అయితే వేస్తాను. తక్కువ అయితే మనం తర్వాత చూసుకొని సెట్ చేసుకోవచ్చు. ముక్కకు అన్నిటికి పట్టేటట్టు కలిపి ఉడికించుకుందాం. ఇట్లా మనకు వేసిన ఉప్పు కారం మంచిగా ముక్కలకు అండ్ వంకాయ వక్కలకు అన్నిటికీ కరెక్ట్ పట్టేటట్టుగా నీట్గా నిదానం కలుపుకోవాలి. దీన్ని ఒక్క 2-3 నిమిషాల దాకా మూత పెట్టి ఉడికించుదాం. ఒకసారి మనం మూత తీసుకొని కలుపుదామండి. ఒక 1.5 మినిట్ 2 మినిట్స్ దాకా మనం ఉడికించుకున్నాం. ఎందుకంటే మనం కలపబోతే ఏమవుతుందంటే ముక్క అడుగు పట్టేస్తుంది, వంకాయ ముక్క కానీ చికెన్ ముక్క కానీ. అందుకని ఒకసారి కలుపుదాం మంచిగా. ఒక 4-5 మినిట్స్ ఉడికిన తర్వాత చికెన్ అయితే టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. టమాటాలు కోసి పక్క అయితే పెట్టేసినాం కదా మనము, టమాటాలు అయితే వేద్దాం. ఇప్పుడే వేస్తే మనకు వంకాయ ముక్క అనేది కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉడకదు, తినేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది మనకు, ఏదో అట్లా క్యారెట్ తిన్న ఫీలింగ్ కలుగుతుంది వంకాయ తినేటప్పుడు.
అందుకే ఒక 5 నిమిషాలు పర్ఫెక్ట్గా మనకు వంకాయ ఉడుకుతుంది. ఒక 50% వంకాయ ఉడికిన తర్వాత 50% వంకాయ ఉడికేలోపు మనకు చికెన్ కూడా ఒక 70% ఉడుకుతుంది అన్నమాట. అప్పుడు టమాటాలు వేసుకుంటే ఈక్వల్గా ఆల్ రౌండర్ మంచిగా మూడు రకాల ముక్కలు, అంటే టమాటా, వంకాయ, చికెన్ మూడు రకాలుగా మంచిగా ఉడుకుతుంది. అంతసేపు దాకా దీన్ని మనము మూత పెట్టి లో ఫ్లేమ్లో, అంటే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకైతే ఒక 50% అయితే ఉడికినాయండి. ఇగో ఈ టమాటా వక్కలు కదా, ఇప్పుడు టమాటా వక్కలు అయితే వేసేద్దాం. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేద్దాం లోపల దాకా. ఇప్పుడు టమాటాల నుంచి వాటర్ వస్తాయి అండి. ఆ వాటర్తో పాటుగా చికెనును వంకాయ వక్కలు పర్ఫెక్ట్గా మనకైతే ఉడుకుతాయి అన్నమాట. ఇగో అందువలన టమాటాలు అయితే ఒక 50% ఉడికిన తర్వాతనే టమాటాలు వేసుకోవాలి. ఓకే అండి, ఒక్క ఇది ఉడికేలోపు నాకు తెలిసి 10 నిమిషాలు పట్టాలి టమాటా ఉడికేలోపు. ఓకే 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 మామ, మనకైతే ఇంకా ఏంటిది వంకాయ చికెన్ పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది మామ. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇనికినాయి. ఇక ఇంకా ఉంచుకుంటే మాడిపోతుంది మనకైతే కూర, అట్లా అడుగు పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. వంకాయ కానీ చికెన్ కానీ టమాటా కానీ 100% 100% పర్ఫెక్ట్ ఉడికింది మామ. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీరని ఇందులో యాడ్ చేసి పారేద్దాం. ఓకే, ఇగో ఈ కొత్తిమీర మొత్తం ఇందులో ఇట్లా చిన్న చిన్నగా యాడ్ చేసేసి మూత పెట్టేసి పర్ఫెక్ట్గా మనం దించి పక్క అయితే పెట్టేద్దాం మామ. ఓకేనా? ఇప్పుడు మనమైతే అన్నంలో వేసుకుందాం కర్రీ అయితే. చూడండి ఎలా ఉందో, వంకాయ చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే మస్తు ఉంటుందండి. ఆ ఇంట్లో మేము అప్పుడు వండుకుంటాం కదా, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. చూస్తేనే లుకింగ్ అయితే అదిరిపోయిందండి. మనకు కంటికి ఇంపు అయితేనే కడుపుకి ఇంపు అయితే అంటారు కదా పెద్ద మనుషులు, అట్లయితుంది అన్నమాట. ఇది మనకు చూస్తే నచ్చినప్పుడే మనకు తింటే కూడా నచ్చుతుంది అన్నమాట కర్రీ. ఓకే అండి.
పర్ఫెక్ట్ అయింది మాకు కూర టేస్ట్ అయింది. ఓకే అండి, సూపర్ టేస్ట్ అవుతుంది కూర. అందులో ఎటువంటి అభ్యంతరం లేదనమాట, అంత టేస్ట్ అవుతుంది కూర. సూపర్ టేస్ట్ అండి. ముక్క కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికింది, వంకాయలు కూడా పర్ఫెక్ట్గా మనకి టేస్ట్ అవుతున్నాయి ఉడికి. సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా ఉట్టి చికెన్ తెచ్చుకున్నప్పుడు కానీ వంకాయలు తెచ్చుకున్నప్పుడు కానీ <clears throat> ఇట్లా అది కాంబినేషన్ అయితే మంచి టేస్ట్ అయితే కుదురుతుంది. నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత చికెనును సొరకాయ కూడా చేస్తా, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంతే అండి ఇవాళ రెసిపీ అవుతుంది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాం. అంతవరకు మన వీడియోని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ అండి.